ఈ క్రెడిట్ అంతా మన అందరి ఎంప్లాయీలు, ఎం ముఖ్యంగా ఎండిఓ గారికి మనం చాలా చాలా.
నీడ మోకాళ్ళ మీద చేసేవి, పడుకొని చేసేవి. టెన్. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ రిలాక్స్. ఇప్పుడు మనము ఐదవ ఆసనంలోకి వెళ్ళబోతున్నాము, త్రికోణాసనము. రెండు పాదాల మధ్య టెన్. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ రిలాక్స్. ఇప్పుడు మనము ఐదవ ఆసనంలోకి వెళ్ళబోతున్నాము, త్రికోణాసనము. రెండు పాదాల మధ్య ఎయిట్, నైన్, టెన్. స్లోగా లెఫ్ట్ హ్యాండ్ని రిలీజ్ చేయండి, రైట్ హ్యాండ్ని రిలీజ్ చేయండి. రెండు పాదాలు ముందు వైపుకి స్ట్రెచ్ చేసి దండాసనంలోకి వచ్చేసేయండి. లాస్ట్ ఆసనం కుడి షోల్డర్ మీద ఉంచండి. మీ మెడని కొద్దిగా లైట్గా పైకి లిఫ్ట్ చేయండి. దీని పేరు ఉత్తాన మండుకాసనము. లేచి ఉన్న నిలబడడం ఇబ్బంది ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా చేతులు నడుము మీద పెట్టుకొని బ్యాలెన్స్ పెట్టుకోవచ్చు అండి. మూడు వైపులు మూడు సార్లు కుడి నుంచి ఎడమ వైపు అయిపోతే ఈసారి ముందు ముందుకు చూడండి. మూడో వ్యాయామం అండి. నెమ్మదిగా మీ మెడని భుజం మీదకి వంచాలి. సో శ్వాస తీసుకోండి, శ్వాస వదులుతూ కుడి వైపుకు మీ మెడను వంచాలి.
జెడ్పీ సిఇఓ మేడం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
శ్వాస తీసుకోండి, శ్వాస వదులుతూ కాలి మడమలను పైకి లిఫ్ట్ చేయండి. బాడీని బ్యాలెన్స్ చేయాలి, మునివేళ్ళ మీద బ్యాలెన్స్ చేయాలి. ఇలా చేస్తే పక్షవాతం రాదండి ఓల్డ్ ఏజ్లో. మూడవ ఆసనము మనము అర్ధ చక్రాసనం చేయబోతున్నాము. రెండు చేతులు నడుము వెనక పెట్టేసుకోండి, పట్టుకోండి. మనం సేతుబంధాసనం చేయబోతున్నాము. కాలి మడమలు పట్టుకోండి. శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ నడుము భాగాన్ని ఆకాశం వైపుకు లిఫ్ట్ చేయాలి. Eight, nine, ten. నెమ్మదిగా రిలీజ్ చేస్తూ లెగ్ని రిలీజ్ చేయండి, హ్యాండ్స్ రిలీజ్ చేయండి. నా బెండ్ your left, ఎడమ మోకాలు వంచండి. అరచేతులు ఒకదాని వైపు ఒకటి చూస్తూ ఉండాలి. శ్వాస వదులుతూ స్లోగా రెండు చేతులు నెమ్మదిగా శరీరానికి అటు ఇటు తీసుకురండి. ఇంకో వైపుకు వచ్చి ఉండాలి. ఎడమ చేతితో కుడి మోకాల్ని పట్టుకొని మీ వైపుకి లాగుతూ వెనక్కి తిరిగి చూడండి. శరీరాన్ని మనం వక్రంగా తిప్పుతున్నాం, వక్రాసనం. You will be able to stand properly. One, two, three, four, five. స్లోగా పాదాన్ని కిందకి తీసుకురండి. You will be able to stand properly. One, two, three, four, five. స్లోగా పాదాన్ని కిందకి తీసుకురండి. తర్వాత మీరందరూ కూడా పలకాలి. రెండు చేతులు నమస్కార ముద్రలో ఉంచండి.
ముందుగా మెడ వంచుట చేస్తున్నాము. స్లోగా శ్వాస వదులుతూ మెడను కిందకి తీసుకురండి. శ్వాస తీసుకుంటూ మెడను పైకి లిఫ్ట్ చేయండి. అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాను. సో సింపుల్ ఎక్సర్సైజ్ అండి. మనం ఫాస్ట్ ఫాస్ట్గా టైం చాలా తక్కువ ఉంది కాబట్టి.
ఇక్కడ విచ్చేసిన అందరికీ స్నా బిస్కెట్లు, వాటర్ అవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి అవన్నీ తీసుకొని సహకరించినందుకు టూరిజం డిపార్ట్మెంట్ తరఫున సో ప్రతి ఒక్కరికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు యోగా కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి కారణమైన ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఈ ట్రైనీస్, మాస్టర్ ట్రైనీ.
స్టేజ్ ముందు నుంచి ఆ స్నాప్ తీసుకుంటే.
శాంతి శాంతి. స్టాండింగ్ ఆసనాస్ అయిపోయినాయి. సిట్టింగ్ ఆసనాస్ దయచేసి కూర్చోండి. ఈజీ ఆసనాలండి. ఎగ్జేల్. రైట్. ఇప్పుడు మనము భద్రాసనం లేదా బద్ధకోణాసనం చేయబోతున్నాము. రెండు మహాగణపతి మహాగణపతి. ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి, కుడి నాసికతో శ్వాస వదలండి. కుడి నా four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ముందుకు తీసుకొచ్చాము. తొడలు దూరంగా ఉంచుతున్నాము. మీ సీటు కూడా నేలకి దగ్గరగా ఉండాలి. ఇది చాలా ఈజీ ఆసనం, అందరూ చేయొచ్చు. మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి రండి. శ్వాస వదులుతూ స్లోలీ గో డౌన్. శ్వాస వదులుతూ పైకి రండి.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు మార్నింగ్ లేసి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన టూరిజం ఆఫీసర్ గారు చక్కగా హ్యాండిల్ చేశారు, ఇది చక్కగా చేస్తున్నారమ్మా. Thank you so much.
మన కొండకి ఎన్ని గుళ్ళు ఉన్నాయో కూడా తెలియదు. కొన్ని కొన్ని పూర్తిగా పాడైపోవడం జరిగింది. వాటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు టూరిజం మీద ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నారు రేపొద్దున రాబోయే రోజుల్లో. వాటిని కనెక్ట్ చేసుకుంటూ ఇది ఒకటి, వెంగమాంబ తల్లి దేవస్థానం ఒకటి, సిద్ధేశ్వరం ఒకటి, మూడు కనెక్ట్ చేసుకుంటూ ఒక టూరిజం హబ్ని ఏర్పాటు చేయాలని చెప్పి నాలుగేళ్ల ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరొకసారి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా యోగాలో పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు యోగాంధ్ర ఇనిషియేటివ్లో భాగంగా ఉదయగిరిలో టెంపుల్ ప్రిమైసెస్లో మనము యోగాంధ్ర కార్యక్రమం అనేది with all the district officers cooperation, honourable M L A గారి ప్రజెన్స్లో ఇవాళ ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందరూ కూడా యోగాని మీ జీవితంలో ఒక భాగస్వామ్యం చేసుకోవాలని ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాను. అదేవిధంగా జూన్ ఇరవై ఒకటిన జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో విశాఖపట్నంలో అండ్ జిల్లా స్థాయిలో కూడా మనం ఈ యోగా కార్యక్రమం అనేది, యోగాంధ్ర కార్యక్రమం అనేది కండక్ట్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా యాక్టివ్గా ఇందులో పార్టిసిపేట్ చేయాలని ఇంకొకసారి కోరుకుంటున్నాను. Thank you.
Next generation school విద్యారంగంలో తలపండిన అనుభవం, చదువులో నవీనం, బోధనలో వినూత్నం. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ రేపటి తరం పిల్లల కోసం. ఏసీ క్యాంపస్, పిల్లల మేధస్సు వికసించే విజ్ఞాన పూదోట. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ అధునాతన సౌకర్యాలతో అద్భుత ఫలితాలే గీటు రాళ్లుగా దూసుకుపోతున్న నెక్స్ట్ జనరేషన్ స్కూల్. అడ్మిషన్ల కోసం సంప్రదించండి. Next generation school, ISKCON city, Nellore four.